పరిశోధిస్తున్నాడు. మనకు కూడా అప్పుడప్పుడు శ్రమలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి. బాధల ద్వారా, కష్టాల ద్వారా, శ్రధ శోధనల ద్వారా దేవుడు మనల్ని ఏం చేస్తాడు? పరిశోధిస్తాడు ఆయన. ఆ పరిశోధనలో నేను నెగ్గవనుకో, నీ కుటుంబం మీదకి ఏమొస్తుందంటే ఆశీర్వాదాలు వస్తాయి. అలాగే అబ్రాహామును దేవుడు ఏం చేస్తున్నాడంటే పరిశోధిస్తున్నాడు. కానీ ఆయన మాట విన్నాడండి. ఎవరి మాట? ఎవరున్నారు? అబ్రాహాము దేవుని మాట విన్నాడండి. కుమారుని తీసుకెళ్ళాడు, కాళ్ళు చేతులు కట్టేశాడు, కట్ల మీద ఎట్టాడండి. ఆయన బలి కోరే దేవుడు కాదు. ఏ బలి కోరేవాడు ఆయన? చెప్పండి అమ్మాయి, చెప్పరే. ఏ బలి కోరేవాడు ఆయన? విరిగిన నలిగిన దేవునికి ఇష్టమైన బలి. ఆయన మనుషులు బలి కోరేవాడు కాదు. ఏం బలి కావాలంట? విరిగిన నలిగిన దేవునికి ఇష్టమైన బలి. అప్పుడు ఇక్కడ కట్టెల మీద పెట్టినప్పుడు కుమారుని కత్తెత్తాడు. ఎవరి మీదకి చెప్పండి? ఎవరెత్తారు? తండ్రి ఎత్తాడండి. అబ్రాము ఎప్పుడైతే చెయ్యి ఎత్తి కత్తి ఎత్తాడో అబ్రాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా రండి, పదకొండు వచనం చదవండి. పదకొండు వచనం ప్రియులారా, యెహోవా దూత పరలోకము నుండి అబ్రహమా అబ్రహమా అతన్ని పిలిచెను.
యెహోవా దూత పరలోకము నుండి అబ్రహమా అబ్రహమా అని అతను పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా నేను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, చెయ్యి వేయకుము, అతన్నేమియు చేయకుము,
అప్పుడు ఆయన ఆ చిన్న వాని మీద చేయవేయకుము, అతని ఏమీయు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని
నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నా నాకు నాకు ఇయ్యన తీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడు
నాకు వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడుచున్నావని ఎందువలన నాకు కనబడుచున్నది.
ఎందువలన నాకు కనబడుచున్నదనెను.
ఒకసారి చేతులు పైకెత్తి చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా స్పీడ్గా కొట్టండి. ఎవరికి భయపడుతున్నాడంట ఆయన? చెప్పనమ్మా, దేవునికి భయపడుతున్నాడంట. ఎవరు భయపడేది? అబ్రాము దేవునికి భయపడుతున్నాడంట. భయపడుతున్నాడని ఎవరు చూస్తున్నారు చెప్పరమ్మా? ప్రభు చూశాడంటే అండి. మనం ఎవరికి భయపడాలమ్మా చెప్పరమ్మా?